హలో హాయ్ అండి. ఏం వాన ఏమో ఇది, వచ్చేది కాదు పోయేది కాదు, పడుతూనే ఉంది. కానీ ఉదయం నుంచి ఎండగాస్తుంది, ఇప్పుడు బాగా పడుతుంది. ఏమోలే పడదేమో అనుకున్నాం, కానీ ఇంత పడుతుంది అనుకోలేదు. చూడండి, కాసేపు పడుతుంది కాసేపు పోతుంది, వద్దులే అసలు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది, కొంచెం పెద్దగానే పడుతుంది, పడుతుంది పోతుంది. నిన్న మొన్న బాగా ఎండ కాసింది, ఇప్పుడు అప్పుడే వాన పడుతుంది. వేడి వర్షానికి, చల్ల చల్లని వర్షానికి ఏమన్నా తిందామంటే పాపం మా పిల్లలు అయితే స్కూల్ నుంచి ఇంకా రాలేదు. వాళ్ళు వస్తే ఏమన్నా చేద్దామని అనుకున్నాను, కానీ పాపం ఇంకా రాలేదు. వాళ్ళైతే వస్తే కన్నా ఏమన్నా చేయాలి. వాళ్ళ కోసం ఎదురు చూసినట్లు అయిపోయింది. ఏం వస్తారో ఏమో అని చూస్తా ఉన్నాము, కానీ రాలేదు. బాగా వర్షం అయితే బాగా పడుతుంది బయట, అందుకే కొంచెం వేడివేడిగా బజ్జీలన్నీ వేసుకొని తిందామంటే ఏరే అసలు ఈ పిల్లలు ఇంకా రాని కానీ రాలే. ఏడ నడిచి వస్తుండ్రో ఏమో పాపం.